మాట్లాడే సందర్భం వస్తుంది. ఇది మాటామంతి కార్యక్రమం లేదంటే జనవాణి కార్యక్రమం అంటే మీరు లెటర్లు ఇవ్వండి ఇటు సైడ్ నుంచి, లేదంటే మాటామంతి అంటే ఇది పదవి బాధ్యత, ఇది కూడా చాలా ముఖ్యం కదా. పదవి బాధ్యత అంటే ఇదే కదా, ఎప్పుడు మాట్లాడాలి, సందర్భోచితంగా ప్రవర్తించాలి కదా, సందర్భానుసారం మాట్లాడాలి కదా. అలాగే కూర్చో కొన్నిసార్లు నాకు ఏం చెప్తున్నారంటే కల్చర్ గురించి మాట్లాడు. ఉదాహరణకి మొన్న టీటీడీ నుంచి నిధులు మన కొండగట్టు, కరీంనగర్ కొండగట్టు ఆంజనేయ స్వామికి వాళ్ళు ఇవ్వడం జరిగింది. దేవుడు తెలంగాణ దేవుడు, ఆంధ్ర దేవుడు అలా ఉంటారా? తెలంగాణ వెంకటేశ్వర స్వామి, ఆంధ్ర వెంకటేశ్వర స్వామి, అలాగే తెలంగాణకు మన తమిళనాడుకు సుబ్రహ్మణ్య స్వామి, ఆంధ్రాకు మన మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి, అందరూ ఒకటే. రకరకాల స్థానాల్లో నమ్మకాలను బట్టి ఉంటారు. ఇవన్నీ అంటే మీకు ప్రాంతీయతను విస్మరించడం అంటే ఇవన్నీ కూర్చోబెట్టి మీకు స్థాయి, మానసిక స్థాయి పడిపోయే కొద్దీ ఇలాంటివి ఎత్తుకుంటాయి. కొన్నిసార్లు తప్పులు ఉంటాయి, తప్పులు కరెక్ట్ చేసి ముందుకు వెళ్ళాలి తప్ప అక్కడ ఆగిపోకూడదు. మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి డిబేట్స్లో మీరు వెళ్ళకండి. పదవి బాధ్యత కింద చెప్తున్నా, అలాంటి డిబేట్స్కి మీరు వెళ్ళకండి. అని ఇవన్నీ కూర్చో, ఎందుకంటే భగవంతుడిది హైందవ ధర్మం ప్రపంచంలో ఏ మూల ఎక్కడున్నా సరే ఇది అందరిది. ఇది అలాగే తిరుపతి బాలాజీకి డబ్బులు రిలయన్స్ అంబానీ గారి దగ్గర నుంచి మోహరుమూరు, ఇందాక నిన్న చెప్పిన ఢిల్లీ నుంచి ఒక ఆడబిడ్డ కూడా వచ్చి హుండీలో డబ్బులు వేస్తారు. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అది స్వామివారి అది వారి ఇష్టం. అది ఆయన ఎవరి ద్వారా నోటు పలికిస్తారు, ఎవరి ద్వారా చేయిస్తారో అది ఆయనది, అది మనకు సంబంధం లేదు. అందుకని ఇది అంటే ఇలాంటి వివాదాల్లో మీరు అనవసరంగా వెళ్ళకండి, నా ఉద్దేశం అది చెప్పడానికి కారణం. అలాగే అంతర్వేది రథాలు కానీ, ఎందుకంటే సెన్సిటివిటీ ఇంకో ఈ మధ్యన ఏమైపోయిందంటే కులాల మధ్య చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి. నేను పిఠాపురం చిన్నపిల్లలు కులాలతోటి మాట్లాడేసుకుని వాళ్ళు ఎవరో వెళ్ళి ఇంటర్వ్యూలు చేశారంటే ఎన్ని మాట్లాడుతుంటే ఇంత చండాలం అయిపోయారండి మనుషులు అనిపించింది నాకు. నేను చిన్నప్పుడు చదువుకున్న స్నేహితుడు ఎవరో ఏంటో తెలియదు, ఏ కులమో తెలియదు, మేమందరం రీజనబుల్ స్కూల్స్ నుంచి చదువుకున్నాం. ఎక్కడ కూడా మా పక్క స్నేహితులు ఏ కులం అని తెలియలేదు. ఒకవైపు ఏమో అంబేద్కర్ గారి పేరు చెప్పి అనైలేషన్ ఆఫ్ క్యాస్ట్, కుల నిర్మూలన అని మాట్లాడతాం, ఇంకోవైపు కులాన్ని ఎగదోస్తూ ఉంటాం. BC schools, BC social welfare, SC ST welfare అని మనమే విడగొట్టి ఇవన్నీ చేస్తాం, జరగవా? అసలు పిల్లలకి కులం లేకుండా చేయవచ్చు కదా ముందు. అసలు స్కూల్ ఒకటే స్కూల్ ఎందుకు పెట్టకూడదని ఆలోచన కలుగుతూ ఉంటుంది నాకు.
ఎవరికి ఆలోచన వస్తుంది నేను పెడదామా లేదా అంటే ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు పబ్లిక్ డిస్కోర్స్లో మాట్లాడుతున్నా అంటే, before I speak in cabinet I want this to be in public discourse. SC ST schools అని పెడతారు, బీసీ స్కూల్స్ అని పెడతారు. అంటే మీరు చిన్నప్పుడు వేరు చేస్తుంది కదా సొసైటీ. అంటే మీరు వేరు మేము వేరు. పిల్లలందరూ కనీసం పిల్లలకైనా మన చండాలం మన దరిద్రం మనందరికీ వచ్చేసింది అనుకుందాం, మనం మార్చుకోవట్లేదు. అట్లీస్ట్ పిల్లలన్నా చేయాలి కదా. మన మధ్యన ఎవరు హైకోర్టు జడ్జి, మన సుప్రీంకోర్టు జడ్జి ఎవరు మాట్లాడతారు, high court judge thing Uttar Pradesh, ఈ కులాలకి మిగతా కులాల నుంచి పెళ్లి చేస్తే బాగుంటుంది, వాళ్ళ అమ్మాయిని ఇట్లా ఇచ్చి పెళ్లి చేస్తే అసలు ముందు అక్కడ దాకా ఎందుకు వెళ్తారు? పెళ్ళి అనేది వాళ్ళ ఇష్టం, అది ఎవరు ఎవరిని చేసుకోవాలి అది వాళ్ళ ఇష్టం. అది కనీసం మన చేతిలో ఉంది స్కూల్స్ కదా. స్కూల్స్లో కూడా మనం చేయలేకపోతున్నప్పుడు ఇంకా కరెక్షన్ ఎప్పుడు మా కుల నిర్మూలన అనేది జరగదు ఇప్పటికీ. నాకు అందుకు అనిపించింది అలాంటి ఉండబట్టే ఈ రోజున రెచ్చిపోయి ఎవడు పిఠాపురంలో మాట్లాడుతూ ఉంటే పిల్లల మధ్య మాట్లాడుకునే మాట మాట అది ఇద్దరు విభిన్నమైన కులాల నుంచి మాట్లాడుతున్న సమాజం విచ్ఛిన్నం అయిపోతే బతుకుతుంది చెప్పండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ మీ స్థాయిల్లో you are excellent leaders. అన్నీ నా దగ్గరికి వచ్చి నా నెత్తి మీద పడేస్తే నేనేం చేయలేను, భుజాలతో అట్లస్ గాడిలో కుంగిపోతాను. మీరు కూడా కొంత బాధ్యత బరువు పంచుకోమని నాకు విన్నపం. నాకు మొత్తం నా మీద వేసేసి మా ఊర్లో రోడ్డు లేదండి నువ్వు చేసి కాబట్టి మాకు ఇక్కడ మా ఇంట్లో అంట్లు తోమటానికి ఎవరు లేరు, కొంచెం వచ్చి అంట్లు తోమండి, ఇక్కడికి వెళ్తుంది. అలాగే అది ఎక్కడో చోట మీరు పదవి బాధ్యత అంటే మీరు కూర్చొని మీరు కన్ను వాళ్ళు ఏంటి బాగుందా ఏం జరుగుతుంది అట్లా కాదు, బాధ్యత తీసుకోండి, కొంచెం బాధ్యత తీసుకోండి. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు చాలా సమర్థవంతంగా మీ వాదన వినిపించండి, తిట్లు లేకుండా బూతులు లేకుండా. ఇదొకటి మీకు మీ దృష్టికి తీసుకుదలుచుకున్నాం. ఇది మనకి rarest of the rare opportunity. 3.5 years ఇంకా సమయం ఉంది. పిఠాపురంలో ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను. ఒక 10 పార్టీ పెట్టిన ఆల్మోస్ట్ ఒక 10 years పైన తర్వాత స్టార్ట్ చేశాను. అందరూ అంటున్న వాళ్ళు మీకు బూత్ కమిటీలు లేవు, మీకు వార్డు కమిటీలు లేవు అంటే అసలు ముందు నడవాలి కదా, పార్టీ నడిపిన తర్వాత జనం వచ్చిన తర్వాత పెడతాం. ఏమీ లేకుండా ఎక్కడి నుంచి వస్తాయి? అందరూ రాత్రి రాత్రి పుట్టేశారా? లేదంటే కాంగ్రెస్ పార్టీ సడన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోతే వాళ్ళకు ఉంటుంది అది. మాకు అలా కాదే, మా పంట మేము పండి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రులు ఉండొచ్చు, బాబాయిలు ఇంకోలా ఉండొచ్చు, తర్వాత చంపేసేది వేరే విషయం అనుకోండి. మనకు అలాంటి పరిస్థితులు లేవు కదా. అన్నీ మనమే వండుకోవాలి, మనమే గంజి వార్చాలి, మనం అన్నీ చేసుకోవాలి, మనం దాంట్లో పోపు మనం వేయాలి, టైం పడద్దు దానికి. అందుకని ఈ మూమెంట్ మన పిఠాపురంలో ప్రారంభించాం.
ముఖ్యంగా పార్టీ పదవుల్లో నేను చాలా స్పష్టంగా ఏం చేశానంటే, Organisation is different. Janasena organisation బిల్డింగ్కి జనరల్ సెక్రటరీగా రామ్ తల్లూరి గారిని పెట్టాం. ప్రత్యేకించి వారిని ఎందుకు పెట్టామంటే his organisational building skills ఉన్నాయి ఆయనకి. ఆయన్ని పంపించి పిఠాపురం పంపించి ఆ మోడల్ మిగతా మీ మీ నియోజకవర్గాలు మీరు కూడా చేయాల్సి వస్తుంది, అందుకని చెప్తున్నాను. దాదాపు 53 గ్రామాల్లో 51 గ్రామాలకి అన్ని వార్డుల కమిటీలు నియమించేసాం, అన్ని ఇంక్లూడింగ్ బూత్ కమిటీలతో సహా. అది ఎట్లా చేసాం? అది నాకు నచ్చిన లేదంటే మన నాయకులు నచ్చిన వాళ్ళ పెట్టలా. 10 మంది జన సైనికుల్ని స్థానికంగా ఉండే వీరమహిళలందరూ కూర్చోబెట్టి మీకు ఎవరు కావాలి మీ నాయకుడు ఎన్నుకోండి అంటే చాలా వరకు అసలు ఏకపక్షంగా మాకు ఈ వ్యక్తి ఉంటే సరిపోతుందని వచ్చిన గ్రామాలు ఉన్నా, లేదు కొంచెం ఓటింగ్ అంటే ఓటింగ్ పెట్టుకున్న గ్రామాలు, చాలా ప్రజాస్వామ్య పద్ధతి, చాలా డెమోక్రటిక్ మీన్స్లో చేసాం. ఇది ప్రతి నియోజకవర్గానికి ఇది ఒక మోడల్ అవ్వాలి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే మీరు రేపొద్దున స్థానిక సంస్థల్లో మీరు బలంగా నిలబడాలి అంటే మీరు ఇప్పటి నుంచి చేసుకోకపోతే స్థానిక సంస్థల్లో మనం పోటీ చేసే సీట్లు మీరు బలంగా నిలబడలేరు. మీరు సెకండ్ ఇన్ ఫీల్డ్లో అయిపోతారు, జాగ్రత్త. అది అందుకని చెప్తున్నాను, మీరు కంపల్సరీగా చేయాలి. అలాగే ఈ పోటీ చేయాలనుకునే వారికి స్థానిక సంస్థల స్వరూపం, వాటి ద్వారా చేయగలిగే సేవ, అభివృద్ధి గురించి తెలుసుకోవాలి. అలాగే పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేస్తున్నాం, సర్పంచుల గౌరవాన్ని పెంచుతున్నాం. నేను రాగానే చేసింది వీళ్ళు వైసీపీ సర్పంచ్లు 70% వైసీపీ సర్పంచ్లు 80%. మరి ఫస్ట్ 10,000 మొత్తం డబ్బులు విడుదల చేసాం. 15th finance commission నిధులు కూడా వెళ్ళినాయి అంటే వాళ్ళు మన వాళ్ళని కాదు, వ్యవస్థను బతికించడానికి వాళ్ళు వైసీపీ సర్పంచ్లలో వాళ్ళ జేబులు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడ్డాయి. ఇంకా వ్యవస్థను బతికించేవాడు తన మనని చూడకూడదు, అది నిష్పక్షపాతంగా ఉండాలి. సో అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా చాలా బలంగా ఈ అవగాహన పెంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నాం. నేను మొన్న చాలాసార్లు మన అయిపోతుంది మెంబర్షిప్ డ్రైవ్, మనకి జనసేన పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ అంటే ప్రతి ఒక్కరు కూడా మీలో కూడా నాకు తెలిసి 95% మెంబర్షిప్ ఉండుంటారు, ఒక 5% మిస్ అయ్యారు నాకు ఎందుకు అనిపిస్తుంది. ఒకరు తప్పు అయితే కరెక్ట్ చేయండి. అంటే కొన్నిసార్లు మెంబర్షిప్ ల్యాబ్స్ ఉందేమో చూసుకోండి. మెంబర్షిప్ లేకుండా జనసేన పార్టీకి పదవి పొందడం తప్పదు. సో దయచేసి ఎవరైనా ఉంటే, ఒకళ్ళిద్దరు ఉంటే దయచేసి దాన్ని కరెక్ట్ చేసుకున్నాను. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఈ పిఠాపురం ఎన్నికలు మనకి వార్డు కమిటీలు ఎన్నికలు జరుగుతున్నప్పుడు చాలామంది వచ్చి మేము కూడా జనసేన అంటే కండువా వేసుకుంటే జనసేన మెంబర్ అవ్వడు, మెంబర్ అయ్యి తీరాలి. మీరు కండువా వేసుకున్నంత మాత్రం జనసేన మెంబర్ అవ్వాలి, నువ్వు క్రియాశీలకంగా పనిచేయాలి. అది కూడా ఏంటంటే కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత నీకు ఏదో పోటీ చేస్తే అది పెట్టాను, దానికి ఒక రూల్ పెట్టాను దానికి. లేకపోతే ఏమైపోతుందంటే అంటే నా భయం ఏంటంటే జనసేన బలమే జన సైనికులు, వీరమహిళలు. ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు కూర్చొని పోరాటం చేశారంటే వాళ్ళకి ఏ పదం ఉందని, వాళ్ళకి దెబ్బలు తిన్నారు, ఇందాక చెప్పిన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కానీ పోటీ కూర్చోబెట్టినారు మనం పెద్దపూడి విజయ్ కుమార్ కానీ, వీళ్ళెవరికి పదవులు లేవు కానీ బలంగా నిలబడ్డారు. అందుకని మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మెంబర్షిప్ అనేది చాలా కీలకం జనసేనకి. అందుకని ఆ మెంబర్షిప్ డ్రైవ్ని కూడా ముందస్తుగా పిఠాపురంలో ప్రారంభిస్తున్నాను. దాని తర్వాత మార్చి లోపు ఫిబ్రవరి అంతా మిగతా మెంబర్షిప్ స్టేట్ అంతా అయిపోవాలి. దాన్ని కూడా మీరు సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ మార్చి 14 అసలు వద్దనుకున్నాను, మార్చి 14 ఫౌండేషన్ డే. కానీ థీమ్ ఏం పెట్టాలి అనుకున్నప్పుడు జెన్జీ యువతకి, కొత్త తరం యువతకి, ఆడబిడ్డలకి ఉద్దేశించే ఈ జనసేన మార్చి 14 ఆవిర్భావ దినోత్సవం ఉంటుంది. దానికి కూడా మీ సహాయ సహకారాలు కావాలి. దానికి మనస్ఫూర్తిగా మీ అందరూ ఈ భాగస్వామ్యంలో మీరు భాగస్వామ్యం తీసుకోవాలి. ఈ మన అలయన్స్ గురించి మట్టుకు మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు కొన్ని గొడవలు తప్పవు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. సీట్లు వాటాల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు గొడవలు అనేది తప్పదు, మీకు ఇబ్బందులు తప్పవు. కానీ మీ లీడర్షిప్లో మీరు ఎలా ఓవర్కమ్ చేసి మీరు ఎదుగుతారనేది మీ leadership. Me leadership is not about heated arguments. Leadership is all about how well you communicate your point of view. అంటే మీ స్టాండ్ మీరు ఎంత బలంగా చెప్పగలరు, ఎంత హేతువుతో చెప్పగలరు. పంచాయతీ పెట్టాలంటే మీరు సర్దాలి అంటే లీడర్షిప్ అనేది గొడవ పెట్టుకొని కండలు పెంచుకునేవాడు లీడర్ అవ్వలేడు, ఒప్పించేవాడే నాయకుడు అవుతాడు. ఇంతమంది చాలా ప్రతికూల పరిస్థితుల్లో కూడా అందరినీ ఏకతాటిపైన తీసుకొచ్చేవాడే నాయకుడు అవుతాడు తప్ప గొడవలు పెట్టి వేరు చేసేవాడు నాయకుడు అవ్వలేవాడు. ఏదో ఒక రోజు జనం వదిలేస్తారు, గుర్తుపెట్టుకున్నాం. అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఎలాంటి నాయకులు అవ్వాలని కోరుకున్నానంటే గొడవలు వచ్చినా కానీ ఎలా మీరు కూర్చొని పరిష్కరించగలరు. అందుకని మనస్ఫూర్తిగా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పదవి బాధ్యత అనేది మనకు అలంకారం కాదు, బాధ్యత. నేను అంత బాధ్యతగా నేనున్నాను, నేను వదలట్లేదు దీన్ని. ఈ 3.5 సంవత్సరాల్లో మీరు కనుక అద్భుతంగా చేయగలిగితే మీ చేతిలో ఒక పిడికిడి సాయం చేయండి, ఒక మనిషికి సాయం చేయండి చాలు. నేను అదే అనుకుంటా, ఒకసారి నా దగ్గర బడ్జెట్ లేదు ఇంకో లేదు అనుకుంటే ఒక కిలోమీటర్ రోడ్డు వేయగలను అనుకుంటాను, అది చాలు, నేను చేయగలుగుతాను. ఒక ఊరు కనీసం అంటే ఏమి చేయలేని కాడి ఎంతో కొంత చేయండి, అది నా ఉద్దేశం. డబ్బులు ఎందుకు, నేను ఎంత పొద్దున మన దుర్గేష్ గారు మాట్లాడుతా డబ్బులు ఇవి ఉన్నాయి కొంచెం టూరిజం ప్రాజెక్ట్ అంటే, మీరు ఐడియా పెట్టండి సార్, మన దగ్గర ఏమీ లేని కాడికి ఇంత దూరం వచ్చాం, ఒక రాష్ట్రానికి రాదా అని ఇన్ని కోట్ల మంది తలుచుకొని సామూహిక శక్తి కనుకుంటే డబ్బులు కొద ఉంటుందా అనుకున్నాం. మనం అనుకోవాలి, మనం నిబద్ధతగా ఉంటాం, నిలకడగా ఉంటాం అనుకుంటే పెట్టుబడి పెట్టే వ్యక్తులు వస్తారు, మనమే ఎదుగుకోగలం. ఆంధ్రప్రదేశ్ ఒక ప్రామాణికం చూపించాలి మనం.
అందుకనే దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మనందరం సమిష్టిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ అందరికీ ఒక్క ప్రమాణం చేసి దీన్ని ముగిద్దాం ఈ సభని. ఉందండి ఇక్కడ ఉంది. అమ్మ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు అమ్మ మీరు అది ఎవరి అప్లికేషన్ ఇచ్చారు కదా, అది ఇవ్వండి ప్లీజ్. ఒకసారి నేను చెప్పింది ఇది. ఈ ప్రమాణం చేసిన తర్వాత మనం జాతీయ గీతంతో ముగిద్దాం ఈ సభను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పగించిన పదవిని బాధ్యతాయుతంగా స్వీకరించాను. రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాను. ప్రజలకి జవాబుదారీగా ఉంటూ వికసిత్ ఆంధ్రప్రదేశ్ సాకారానికి, వికసిత్ భారత్ లక్ష్యానికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఒకసారి జాతీయ గీతం. భారత్ మాతాకే జై హింద్.
ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్న.